హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. ఈరోజు అయితే శనివారం కదా, పిల్లలకి సెలవు ఇచ్చారు. అమ్మ దగ్గరికి వెళ్తున్నాను ఊరికి. పొద్దున్నుంచి ఫుల్ మోడంగానే ఉంది. బట్టలన్నీ ఉతికేసుకున్నాను వాషింగ్ మిషన్లో ఉన్న ఒక నైటీ కూడా ఉతికేసుకున్నాను. అన్నీ ఉతికేసుకున్నాను, ఏం లేవన్నమాట. హాయ్ చెబుతా, హాయ్ అండి. నేను ఏంత పలకవు?
ఒక్క కొట్టుకుంటున్నాడే.
ఒక కొట్టుకుంటే ఏం హాయ్ చెప్పరా? ఒక కొట్టుకుంటే హాయ్ చెప్పరంట.
ఏం చెప్తావు అబ్బా?
చెప్పు చెప్పు.
ఏం చెప్తావు? ఒక్క కొట్టుకుంటాను నేను యా ఒక దగ్గర ఉండకూడదు.
హాయ్ అను.
ఏం ఊరికే నేను ఉండ.
అంటే మళ్ళీ నేను అట్లే కదా ఉండేది. చెప్పదంట మా అత్త, కొంచెము నీట్గా రెడీ అవ్వలేదని చెప్పదంట. ఫుల్ మోడం ఉంది. ఈయన ఈయన వచ్చేసరికి మేము పోయేసరికి వర్షం పడకుంటే బాగుంటుంది.
ఇంకా గిఫ్ట్
ఏంటి కనియా టోటోనా యాడిది?
మమ్మల్ని ఇచ్చింది నాకే
ఎందుకు?
కొనుక్కోడానికి. అమ్మా, నేను ఎందుకు మేడం వచ్చింది.
అప్పుడే తిరుగుతా అంటావు నువ్వేమో మరి ఏమో నీకు నిద్ర వస్తుందో రాదో.
మా అమ్మ ఫోన్ చేస్తుంది. హాయ్ చెప్పు, హలో అండి చెప్పు, హలో అండి.
అలా అండి. చిట్టి తొమ్మిది తొమ్మిది పోతున్నా.
ఈయన వచ్చాడు కదా, మేమైతే బయలుదేరిపోయామన్నమాట. మా చరిష్మ చూడండి దగ్గుతూ ఉంది, ఎందుకంటే పొద్దున కడపకు పోయింది కదా బాలోత్సవం అని. సో ఆడ దిష్టి తగిలిందో ఏమో, అసలు ఇంటికి వచ్చేంత వరకు కూడా తనకి హెల్త్ బాగాలేదనమాట.
తొమ్మిది తొమ్మిది.
ఇక్కడ చెప్పే చెప్పేది ఏంటంటే మా ఇంటికాడ నుంచి బాగాలేదు తనకి, ఈడికి వచ్చినాక బాగలేదు కాదు, మా ఇంటి దగ్గర నుంచి బాగలేదనమాట. హెల్త్ బాగాలేదు. ఆడే కొంచెం ఒళ్ళు ఎచ్చగుండింది, ఇంటికాడే దగ్గు వస్తూ ఉండింది, విపరీతంగా దగ్గుతూ ఉండింది అనమాట. ఇంకా సరేలే అనేసి నేను తొలకొచ్చినాను. దావలో మైదుకూరులో టానిక్ తీసుకొని ఇంటికి వెళ్ళొచ్చులే అనేసి జ్వరానికి దగ్గుకి ఇంకా బయలుదేరేసాను అనమాట. మొత్తానికైతే ఆరున్నర అయిందనమాట, చాలా నైట్ అయిపోయింది.
ఇప్పుడే వచ్చినాం అనమాట అమ్మ దగ్గరికి.
ఇప్పుడు మా కోసం వంట చేస్తాను అనమాట. ఎందుకంటే ఏమ్మా బాగుండవా?
బాగున్నానన్నా. బాగా ఎప్పుడు వచ్చినా?
ఇప్పుడు వచ్చినా, ఇప్పుడే ఇప్పుడే వచ్చినా.
ఇప్పుడు వచ్చినావా?
మా అమ్మ కోసం వచ్చినావా?
లే, అదా సాయంత్రం వచ్చిందో లేదో అడుగుదామని వచ్చిన.
సావిత్ర కడు కడుపు నీళ్ళు పోసుకున్నాయి ఇక్కడ.
చాలా
మా సావిత్రి ఎక్కడ వచ్చిందే?
ఇంకా రాలేదులే, వచ్చే చెప్తాలే. అందుకే చెప్తాలే.
నేను అంత గీతి కడుగుతున్నావు.
చెవుడా.
Hello, good morning. ఇప్పుడు వచ్చేసి టైం ఆరు ఇరవై ఐదు అయిందనమాట. వర్షం పడతా ఉంది, ఫుల్గా వర్షం పడతా ఉంది. నాన్న ఈ వానకు రోజు కాఫీ కాంచిపోతున్నాడు అనమాట మాకి. టూ డేస్ వర్షం ఉంది అన్నారు కానీ ఇంత వాతావరణాన్ని ఎప్పుడు నమ్మను అనమాట నేను, వాళ్ళు అబద్ధం చెప్తా ఉంటారు అనేసి.
Dad hi. రేపు ఒక్కరోజే డాడ్ నువ్వు ఇంకా ఉండేది, మొన్నాడు వెళ్ళిపోతావు ఇంక నీ లోకానికి నువ్వు. ఫుల్ వర్షం పడుతుంది, అసలు బయటికి కూడా పోయేకి లేదనమాట, అట్లా పడుతుంది వర్షం. ఇటు సైడ్ నేను అసలు వచ్చినప్పటి నుంచి ఇటు సైడ్ రాలేదనమాట. నేను రావడమే ఆరున్నరకు వచ్చినాను. ఆరున్నరకు వస్తే మా అమ్మ ఇంక ఇటు సైడ్ పోవాకనింది, ఎందుకంటే నాకు ఈ నుంచి పోతే ఖచ్చితంగా జ్వరం కానీ ఒళ్ళు నొప్పులు కానీ సిక్ అయిపోతానని మా అమ్మ ఇటు పక్కకు పోవాకు, కావాలంటే పొద్దునే పోనింది అనమాట. అందుకే ఇంక నేను పొద్దున్నే వచ్చినాను. మళ్ళీ ఇంకా కొంచెం తెల్లవారితే పోయి లైట్లు అన్నీ ఆఫ్ చేసి వచ్చాను. ఇది ఇటు సైడ్ ఏమ్మా ఇటు ప పట్ట పెట్టినావేమ్మా ఈ పక్కన వాన పడకుండానా?
నీళ్ళు పైపమ్మడి కారుతున్నాయి. దానమ్మడి ఆ వైరమ్మడి
అందుకే ఆడ అది పెడితే
దానమ్మడి కిందికి కారుతాయి.
కిందికి కడతాయి. ఐడియా ఉండాలి, ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది అంటే ఇట్లా అంటే. ఇటు సైడ్ అనమాట, ఇది బయట సైడ్. లేదంటే ఈపాటికి బర్ర బర్ర కసువులు దుబ్బుతా ఉన్నారు అందరు. ఇటు సైడ్ చెట్టు అడ్డు ఉంది కనపరాదు. సౌండ్ అయ్యాక. హలో అండి, ఇప్పుడు వచ్చేసి టైము పన్నెండు అవుతుంది అనమాట. అసలు బయట అడుగు పెట్టనీకే లేదు, ఫుల్ వర్షము. కన్నయ్య ఏంది కన్నయ్య శబ్దం అది? పిల్లోళ్ళు అట వాన పడకుంటే అది బయటికి పోయి ఆడుకుంటారు కనీసము. వర్షం పడుతుంది కాబట్టి అసలు అడుగు బయట పెట్టేకి లేదు, ఈ పిల్లలు బయటికి పోయేది లేదు. ఇంట్లోనే తలకాయ నొప్పి గీ అని నిలబడు. అమ్మ అయితే ఇది మళ్ళీ ఈడ ఇది మార్చిందనమాట. ఈడ గ్యాస్ పెట్టుకుంటున్నది కదా, ఇప్పుడు మార్చేసింది. మళ్ళీ గ్యాస్ వచ్చేసి ఇట్లా మళ్ళీ గ్యాస్ ఈడికి మార్చింది అనమాట. అప్పుడు ముందు అయితే ముందు నేనేమనుకున్నానంటే
మా ఇన్ని ఎందుకు
నాయన మా నాయన గుర్తు కూడా మా మా అమ్మకు మా నాయన గుర్తు కూడా రాకుండా ఏదో ఈ కటా ఏదో ఈ కిటికీలు ఆ రేకులు అవన్నీ ఒలిచిన నాలుగు సార్లు గుర్తు కూడా రాకుండా మా అమ్మ మా నాయన నేను ఆడ పెట్టిలే గ్యాసు.
తెల్లవాయలు వచ్చినావమ్మా.
ఇప్పుడు మా అమ్మ నాకు ఆడొద్దు మా కంఫర్టబుల్గా లేదు,
బాగుంది.
నాకు ఆడొద్దు మా కంఫర్టబుల్గా లేదు, నేను ఆడే పెట్టుకుంటాను మళ్ళీ గ్యాస్ అనింది. నేనేం హెల్ప్ చేయలేక, నీకు నచ్చినట్టు పెట్టుకోపో అని చెప్పా. అంటే ఈ ఉండేటన్ని సామాన్లు తీసేసినాం చూడండి,
ఇంత ఉంటే ఊడిపోతుంది.
ఆడ ఉండేటి ఇంకా గ్యాస్ ఆ నుంచి లే గ్యాస్ ఆ నుంచి తీసేసినాం అనుకోండి, ఉప్పులు పప్పులు కొబ్బరిలు అవన్నీ ఈడ ఉండాల్సిన అవసరం లేదన్నమాట. తేవాలమ్మా ఉమా, తేవాలా? నేను మా అమ్మని ఇటు పట్టు చేయి ఇటు పట్టు.
అరు చేయి చూపి, చేయి చూపి.
మా అమ్మను గో గోవాకు పచ్చడి చేయమన్నాను, అంటే గోంగూర పచ్చడి నాకు బాగా ఇష్టము.
బెన్నదారా
అంటే ఎర్రగడ్డలు పచ్చిమిర్చి వేసి కాదు, ఊరికి ఒట్టి మిరపకాయలతోనే ఊరగాయ లెక్క, గోంగూర ఊరగాయ తెలుసా మీకు? అట్లా. సాలామా ఉమా, సాలామా?
రెండు రోజులు పప్పులేకి తిరగాకు
మళ్ళీ పప్పు కూడా చేస్తున్నావా?
చేయకుండా నేను తినను కారం అంటే
నేను తినిపించా కదమ్మా ఎట్నో ఒకటా,
తింటాలే, అమ్మ తినిపించాలి.
నేను తినిపించి తింటదిలేమా, చేయ వద్దులే, ఊరికే కారం ఒక్కటి చెయ్యి.
కట్ చేయాలా?
రా ఇట్రా,
ఎన్నిసార్లు?
కారం ఒక్కటి చాలా, నేను తినిపిస్తలే. ఇన్ని రకాలు అయిపోవు మళ్ళీ రేపటికి. వద్దు వద్దు,
ఆ బేస్ పెట్టే నీళ్ళు కూడా పోసిన తేమ ఉంది దాంట్లో.
నీళ్ళు పోయలేదులే పప్పులో, వద్దులే.
అడే
మళ్ళీ ఇన్ని రకాలు అయిపోతాయి మరి రేపటికి.
అయిపోతే అయిపోయింది, లేకుంటే పాదేం.
పాదెంగుతావు నేను బుడ్డ సావుకారు కదా మీ నాయన.
ఏందిగే అది అది పద్ధతి కాదు చిక్కమ్మ ఆడపిల్లలకు. అట్లా నేను నేర్పిలే మీ అమ్మోళ్ళకు.
ఇది డోలు కొట్టేదే, డోలు కొట్టేది పద్ధతి కాదు చిట్టెమ్మ పొట్టెమ్మ అంటుంది. ఆపుంగా చెప్పినాకైనా ఆపాలా. టేబుల్స్ వచ్చాయి. ఒక గోవా కట్టలో ఒకరు పప్పుకు తీసి తీలా కట్ట అంతా ఇదేనామా.
పప్పులకి తీయలే.
ఇది కలుపుకొని పప్పు కలుపుకుంటే సరిపోతుందిలే, మేము ఎందుకు పప్పు లేకని.
ఇది మాడిపోతుంది అంతలేకి. ఇంకా ఇంత కారం పడాలేమా?
ఏంటికి ఇదే మంట అంటే అస్సలు
ఇది ఒక లైట్ ఉండాలమ్మా నీకు కదా. అక్క మళ్ళీ దీన్ని మిక్సీకి ఏమంటుంది?
ఎలా ఇంతకంటే ఇంకా మెత్తంగా ఇంటికి
వద్దులే మాఫ్ చేయి చాలు,
ఏంగే?
వద్దు. నీ ఏళ్ళు ఎర్రగుంటాయి మా, నువ్వు నువ్వు అటు నాకుంటే నీ చేయమంటుంటదమ్మా. ఆల్రెడీ నువ్వు అది వేసిందిలే అమ్మా, నువ్వు ఆల్రెడీ తోడేసిందిలే నువ్వు, అది మంట ఉంటుంది నీకు, కారం మంట ఉండదు మా, తోడేసినది మంట ఉంటుంది.
అబ్బో
అసలు బయటికి అడుగు పెట్టకోకుండానే వర్షం పడతానే ఉంది చూడండి, ఎట్లా పడతా ఉందో వర్షము.
బాగుంటుంది, అక్కడ వేసుకోపోమ్మా,
అని చేసినావా? పప్పు నాకు ఇష్టం లేదు. నేను నీకే నీకేం చెప్పినా గోవాకి తెచ్చి కారం ఒకటి చేయమా అని చెప్పినాను కదా.
ఒకరు ఒక వేసుకోపో. సరే పో.
అమ్మ నేను ఇంట్లో చేస్తాను అట్లనా?
దరా కన్నయ్య
పప్పు మంట ఉంటుంది మా.
లేదు పో.
ఆహా ఇప్పుడు ఉందండి అవును.
ఒరే
ఈ గోవాకు పచ్చడితో అన్నం అంతా తినేస్తాను నేను, నాకు చాలా ఇష్టం అసలు.
ఇదొక్క ముద్దే, ఇంకా నీళ్ళు తాగుపో. ఇదే చిట్టి, అది తీసినాక పోయి తిని పెట్టుకొని తిను.
బాగా చేస్తుంది మా అమ్మ, కానీ అసలు మంట ఉంది, ఇది మంట పప్పు మంట సావాలా.
ఇంకా కారం ఇంకా కారం అయిపో, కారం ఇంకా రొంత వేయాలే.
ఉప్పు వేయాలమ్మా. ఇంకా వాన పడతానే ఉంది చూపిపో.
ఎక్కడ?
వాళ్ళ ఇంట్లో ఏం చూపించావు? ఆట ఆ మోటు ఇటు ఏ మోటు చూపి, వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఎందుకు చూపించినావు నువ్వు? ఎస్ రే సే హాయ్.
హాయ్.
ఒళ్ళు వర్షం అసలు బయట అడుగు పెట్టనీకే లేదు అసలు. ఊరికి వచ్చినామా మా ఇంట్లోనే ఉండమ్మా అన్నట్లుంది.
మామా
ఛార్జింగ్ పెట్టుకో. పుష్ప టూ సినిమా వచ్చింది చూస్తున్నాము, నేను పెట్టుకుంటుందా.
మళ్ళా వస్తావా?